నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. కుప్పం నడిమూరు గ్రామంలో సూర్యాఘర్ సోలార్ పైలట్ ప్రాజెక్టును ప్రారంభించిన ముఖ్యమంత్రి Chandrababu. Railway zone bulk drug park NTPC రావడం వైఎస్ జగన్ ఘనతే, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పష్టీకరణ. 3 నెలల్లో మేము ఇవ్వబోయే ఉద్యోగాలు ఇవే, లోకేష్ ప్రకటన. ఆ విషయంలో పవన్ కళ్యాణే నాకు స్ఫూర్తి, దిల్ రాజు. ఇక డీటెయిల్స్ చూస్తే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2 రోజుల పాటు కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గంలో ఏర్పాట్లను అధికారులు పూర్తి చేశారు. కలెక్టర్ సుమిత్ కుమార్, ఎస్పీ మణికంఠ 2 రోజులుగా కుప్పంలోనే ఉంటూ ఆయా కార్యక్రమాల ఏర్పాట్లను పర్యవేక్షించారు.
మన స్వర్ణకుప్పం 2029 విజన్ డాక్యుమెంట్ని ఆవిష్కరించారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. వారి కలలకు నిజ రూపం ఈ స్వర్ణకుప్పం 2029 డాక్యుమెంట్. రాబోయే 5 సంవత్సరాలలో మన కుప్పం స్వర్ణ కుప్పంగా మారడానికి రూపొందించినటువంటి అనేక రకాల ప్రణాళికలు ఈ విజన్ డాక్యుమెంట్లో రూపొందించడం జరిగింది. డెఫినెట్గా
ఒక నాయకుడు ఆలోచన ఎట్టుంటుందంటే, ఈ ద్రవిడ యూనివర్సిటీ రావడానికి కారణం నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆ రోజు మేమందరం కూర్చొని ఆలోచించాం. మా ఆలోచన ఆ రోజు, అప్పట్లో 4 రాష్ట్రాలున్నాయి, ఇప్పుడు 5 రాష్ట్రాలైనాయి. దక్షిణ భారతదేశంలో ఉండే ద్రవిడ కల్చర్కు ఒక యూనివర్సిటీ ఉంటే బాగుంటుంది, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కలిసి ఐకమత్యాన్ని పెంచే విధంగా ఉండాలి. అందుకని ఎక్కడ పెడితే బాగుంటుందని ఆలోచించినప్పుడు నేను కూడా ఆ నిర్ణయంలో భాగమైనప్పుడు నేను ఆయనతో చెప్పాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బెస్ట్ ప్లేస్ కుప్పం. దానికి కారణం ఒక పక్క తమిళనాడు, ఒక పక్క కర్ణాటక, కేరళ ఎటు కలవలేదు కాబట్టి 4 రాష్ట్రాలకు అనువైన స్థలం కుప్పం అనే నియోజకవర్గంలో ఈ గుడేపల్లెలో ఈ ద్రవిడ యూనివర్సిటీ పెట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తర్వాత నేను వచ్చిన తర్వాత దీన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో మళ్ళీ అభివృద్ధి చేశాం. ఇటీవల కాలంలో మీరు చూస్తే ఇక్కడ కూడా ఎలాంటి పాలన జరిగారో మనం చూసాం. విశ్వవిద్యాలయాలు, దేవాలయాల వరకు చూసుకోవాల్సిన ఈ విశ్వవిద్యాలయాల్లో రాజకీయాలకు క్షేత్రాలుగా మారిపోయిన పరిస్థితి, చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వచ్చాయి. ఏది ఏమైనా ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్ర అభివృద్ధికి తెలుగు జాతి ఆత్మగౌరవానికి పనిచేసిన ఎన్టీ రామారావు గారిని కూడా ఈ శుభ సందర్భంగా మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 8న విశాఖపట్నంలో భూమి పూజ చేస్తున్న ప్రారంభిస్తున్న ప్రాజెక్టులన్నీ గత ప్రభుత్వంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చొరవతో సాధించామని విశాఖ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ వెల్లడించారు. అయినా అవన్నీ తమ ఘనతగా ఈ ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుందని ఆయన ఆక్షేపించారు. టీడీపీ ప్రభుత్వం ఏనాడు ఉత్తరాంధ్రపై దృష్టి పెట్టలేదని విశాఖలో మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి స్పష్టం చేశారు.
మన రాష్ట్రానికి వచ్చినప్పుడు గౌరవంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇవన్నీ ఉన్నప్పటికీ వచ్చి ఆ పని చూసుకొని వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద, వారి నిర్ణయాల మీద లేనిపోయినటువంటి ఆరోపణలు, రాజకీయ ప్రసంగాలు, రాజకీయ విమర్శలు చేసి నిన్న అబాస్పాలైపోయినటువంటి సందర్భాలు కనబడతా ఉన్నాయి. వాస్తవానికి రాష్ట్రంలో సకల శాఖ మంత్రిగా, ఏ శాఖ మీద కూడా అవగాహన లేనటువంటి సకల శాఖ మంత్రిగా గడిచినటువంటి 7 నెలలుగా లోకేష్ గారు మంచి పేరు తెచ్చుకున్నారు. మంచి కలెక్షన్ కింగ్గా గడిచినటువంటి 7 మాసాలు రాష్ట్రంలో ఎక్కడ ఏ రకమైనటువంటి దోపిడీ చేయాలి, అన్ని శాఖల్ని ఆయన గుప్పెట్లో పెట్టుకొని ఏ శాఖ నుంచి ఏ రకంగా రాబడి వస్తుందన్నటువంటి దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టినటువంటి వ్యక్తిగా పేరుగాంచినటువంటి సందర్భాలు మనం చూసాం. అయితే నిన్న వారు చేసినటువంటి ఆరోపణలు, కొన్ని ప్రధానమైనటువంటి ఆరోపణలు, వాటికి సమాధానాలు మీ ద్వారా ప్రజలకు చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది.
వారు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, ఉత్తరాంధ్రకి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, ఆయన ఏమీ చేయలేదు, గడిచినటువంటి 5 సంవత్సరాలుగా
రాబోయే 3 నెలల్లో టీసీఎస్ ఇన్నోవేషన్ హబ్ను ఏపీలో తీసుకురాబోతున్నామని మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. 10,000 మందికి ఉపాధి కల్పించబోతున్నామని చెప్పారు. ప్రపంచానికి టాటా బ్రాండ్ను పరిచయం చేసిన వ్యక్తి రతన్ టాటా అన్నారు. విలువలతో కూడిన పారిశ్రామికవేత్త రతన్ టాటా అని తెలిపారు. దేశీయ ఉత్పత్తులు బ్రాండ్ దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకున్న వ్యక్తి రతన్ టాటా అని ప్రశంసించారు. హైదరాబాద్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కు 25 కోట్లు, హుద్హుద్ తుఫాన్ సమయంలో 3 కోట్ల విరాళం ఇచ్చిన వ్యక్తి రతన్ టాటా అని గుర్తు చేశారు.
నాకు వ్యక్తిగతంగా తెలిసిన రెండు విషయాలు మీకు చెప్పాలి. మా అమ్మమ్మ క్యాన్సర్తో చనిపోయారు. ఆనాడు మా తాతగారు హైదరాబాద్లో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉండాలి, వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ ఉండాలి, మనకంటే ఆర్థిక వనరులనే అమ్మమ్మని అమెరికాకు తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చాం. అలాంటి ట్రీట్మెంట్ హైదరాబాద్ కేంద్రంగా తీసుకురావాలని బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ప్రారంభించారు, శంకుస్థాపన చేశారు. ఆనాడు అది తెలుసుకున్న రతన్ టాటా గారు మొదటి 25 కోట్ల రూపాయల డబ్బులు ఆ ఇన్స్టిట్యూట్ కోసం ఇచ్చారు. ఇది ఇప్పుడు 25 కోట్ల రూపాయలు కాదు, ఇది 1992-93లో ఒక్క ఫోన్కి ఆయన 25 కోట్ల రూపాయలు ఇచ్చారు. అంతెందుకు, మనం 2014లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు హుదూద్ తుఫాన్ వచ్చింది విశాఖపట్నానికి. ఆనాడు నేను టాటా ట్రస్ట్ సీఈఓకి ఫోన్ చేసి ఇట్లా హుదూద్ వచ్చింది కొంచెం ఆదుకోండి అని కోరితే ఆయన ఫోన్ పెట్టేసి 30 సెకండ్స్ తర్వాత నాకు ఇప్పుడే రతన్ టాటా గారితో మాట్లాడాను, 3 కోట్ల రూపాయలు మేము ఇప్పుడు నిధులు ట్రాన్స్ఫర్ చేశామని చెప్పారు. డబ్బులు ఇస్తాం గొప్ప కాదు. నేను అడిగాను ఎప్పుడు వస్తారు ఆయన అని అడిగితే మాకు మార్కెటింగ్ అవసరం లేదు, మాకు ప్రెస్ రిలీజ్ అవసరం లేదు, ప్రజల్ని మీరు జాగ్రత్తగా చూడండి, డబ్బులు సరిపోతే మాకు ఫోన్ చేయండి మళ్ళీ ఇస్తానని చెప్పిన గొప్ప వ్యక్తి రతన్ టాటా గారు. ఆయన చనిపోయే ముందల నేను బాంబే హౌస్కి వెళ్ళా. బాంబే హౌస్ టాటా సంస్థకి హెడ్ క్వార్టర్స్. అక్కడ నేను టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారిని కూడా కలిసా. ఆ రోజు అడిగా రతన్ టాటా గారు ఎలా ఉన్నారంటే చెప్పలేని పరిస్థితుల్లో మేము అందరం ఉన్నామని ఆయన బాధపడుతూ నాకు చెప్పారు. నిజంగానే ఆయన చనిపోయే ముందల కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా టీసీఎస్ ప్రకటిస్తాం జరిగింది. కనీసం 10,000 మందితో విశాఖపట్నంలో ఒక డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నాం. రాబోయే 3 నెలల్లో ప్రభుత్వం చేతుల్లో ఉన్న మిలీనియం టవర్స్ లో 2,000 మంది పనిచేయబోతున్నారని సభాముఖంగా తెలుపుతున్నాం.
నటుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తనకు స్ఫూర్తి అని నిర్మాత దిల్ రాజు తెలిపారు. ఆయన్ని చూసి తాను ఎన్నో విషయాలు నేర్చుకున్నానని చెప్పారు. తాను నిర్మించిన గేమ్ చేంజర్ ఈవెంట్ సక్సెస్ కావడానికి ఆయనే కారణమని అన్నారు.
అంత ఆ ఈవెంట్ అంతా అద్భుతంగా జరగటానికి మెయిన్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. సో పవన్ కళ్యాణ్ గారు మేము అడగగానే ఆ ఈవెంట్కి రావడం, ఆ ఈవెంట్ అంతా ఒక అద్భుతమైన ఈవెంట్, అంటే నా లైఫ్లోనే ఒక అద్భుతమైన ఈవెంట్. మెగా అభిమానులు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, పవర్ స్టార్ గారి అభిమానులు, ఇట్లా అందరూ అక్కడ ఉండి ఆ ఈవెంట్ని ఒక అద్భుతమైన ఈవెంట్గా చేశారు. సో దానికి ప్రత్యేకంగా గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి thank you very much. అలాగే ఏపీ గవర్నమెంట్ సంక్రాంతికి వస్తున్న సినిమాలకి బెనిఫిట్ షో కానీ అండ్ టికెట్ హై పండక్కి సంబంధించి టికెట్ రేట్స్ ఇవ్వడం కానీ, అది కూడా పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకొని మాకు దుర్గేష్ గారు, మంత్రివర్యులు దుర్గేష్ గారితో మాట్లాడి టికెట్ రేట్లు 3 సినిమాలకి, సంక్రాంతికి వస్తున్న సినిమాలకు ఇచ్చారు. దానికి కూడా కళ్యాణ్ గారికి, అలాగే మంత్రివర్యులు దుర్గేష్ గారికి అండ్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి అందరికీ thank you very much. So ఒక సినిమా పండగ వస్తుందంటే పండగ వాతావరణం ఎలా ఏర్పడుతుందో, మనకు సినిమాలు వస్తున్నాయంటే మనకు పండగతో పాటు డబుల్, ఏ సినిమా ఏ రోజు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు చూడాలని మన తెలుగు ప్రేక్షకులు, అలాగే ఇప్పుడు పాన్ ఇండియా అయిన తర్వాత గ్లోబల్ ఆడియన్స్ కూడా అటు తమిళ్ కానీ ఇటు కర్ణాటకలో కానీ ఇప్పుడు నార్త్లో కూడా మనకు స్టార్ట్ అయింది. సో గేమ్ చేంజర్ ప్రత్యేకమైన సినిమా. చాలా అప్ అండ్ డౌన్ చూస్తున్నాను, అంటే ఎక్కువ ఎలా జర్నీ జరుగుతుంది అనేది చూస్తున్నాను. ఇలా.
కాలేజీ రోజుల్లో అందరూ తనను ప్రత్యేకంగా చూస్తుంటే హీరోలా ఫీల్ అయ్యేవాడినని ప్రముఖ నటుడు చిరంజీవి పేర్కొన్నారు. హైదరాబాద్లోని హైటెక్స్లో నిర్వహించిన క్యాటలిస్ట్ గ్లోబల్ బిజినెస్ కాన్ఫరెన్స్ 2025కు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కాలేజీ రోజుల్లో ప్రదర్శించిన రాజీనామా నాటకానికి గాను నాకు అవార్డు వచ్చిందని, ఆ తర్వాత అందరూ నన్ను ప్రత్యేకంగా చూస్తుంటే హీరోలా ఫీల్ అయ్యేవాడినని, ముఖ్యంగా అందమైన అమ్మాయిలు చూస్తుంటే ఇంకా ఖుషిగా అనిపించేదని చిరు అన్నారు.
లెఫ్టినెంట్గానో లెఫ్టినెంట్గానో మళ్ళీ నేవీలోనో పడవల్లోనో ప్రయాణం చేయాలి షిప్పులో. అది కాదు, something else is bothering me. ఏం చేయాలి అని అనుకుంటుండగా, పర్లేదు పర్లేదు అని అనుకుంటుండగా నాకు అనిపించింది, కాలేజీలో అనుకోకుండా ఒక డ్రామా వేశాను. ఆ డ్రామా పేరు రాజీనామా. రాజీనామాలో నాకు బెస్ట్ యాక్టర్ వచ్చేసింది. వెంటనే ఆ ఫోటోగ్రాఫ్ ప్రింట్ చేసి మా కాలేజీ మ్యాగజైన్లో వేసేసారు. అండ్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా సరే అమ్మాయిల దగ్గర నుంచి తోటి వాళ్ళ దగ్గర నుంచి నన్ను హీరోలాగా చూస్తున్నారు. చూస్తుంటే అబ్బా రాత్రి డ్రామా చూసాము, ఆ చైర్మన్ పాత్రలో అదరగొట్టేసాము, చాలా బాగుంది అంటుంటే, అప్పటిదాకా ఎవరు నన్ను అలాగ చూడని వాళ్ళు ప్రతి ఒక్కరు నడుచుకుంటూ వెళ్తుంటే, సైకిల్ మీద వెళ్తుంటే నన్ను అలాగ చూస్తారు. ఆ చూపులో అందమైన అమ్మాయిలు అలా ఇంకా చూస్తుంటే ఇంకా ఖుషిగా అనిపించేది.
వావ్, అది ఎంత ఎంకరేజింగ్గా ఉండేదంటే, ఎస్ నా ఫ్యూచర్ యాక్టింగ్ అయితే ఎలా ఉంటుంది అన్నది అక్కడ సీడ్ పడింది. అక్కడి నుంచి నా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది. అక్కడి నుంచి సినిమాలు చూడటం, సినిమా మీద దృష్టి పెట్టడం జరిగింది. డిగ్రీ అయిపోగానే ఏం చేయాలి అని మా నాన్నగారితో వాళ్ళతో డిస్కషన్ వచ్చినప్పుడు నేను మెడ్రాస్ వెళ్ళి సినిమా యాక్టర్ అవుతాను అనగానే నాన్నగారికి సినిమాల మీద మక్కువ ఉంది. ఆ ఎక్కడ లోకల్గా సినిమా షూటింగ్ జరుగుతుండగా ఆ ప్రొడ్యూసర్ తోటి ఉన్నప్పుడు నాన్న ఒకటి రెండు వేషాల్లో, ఏదో చిన్న చిన్న వేషాలు, మహా అయితే సెకండ్స్తో ఉంటుంది, 1 మినిట్ కూడా ఉండదేమో. ఏ సెంటర్గా నాకు ఇది ఎందుకు చేయకూడదు, చెయ్యొచ్చురా, కానీ అది మన ఏరియా కాదు, మనకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, అక్కడ దిక్కు ముక్కు లేదు, నీకు ఎవరు ఆసటగా నిలబడతారు, బాసటగా నిలబడతారు, ఎవరు నీకు చేయూతనిస్తారు, చాలా కష్టం. ఎక్కడో అన్నోన్ ఫీల్డ్కి వెళ్ళి నువ్వు రాణించగలవా, ఒంటరిగా వెళ్తున్నావు అని అంటే ఏదో గట్ ఫీలింగ్, నేను రాణిస్తాను అన్న నమ్మకం, నేను వస్తాను అన్న నమ్మకం. ఎందుకంటే ఏమనుకున్నా, ఏ బ్యాంక్ ఎంప్లాయీ అనుకున్నా, నాన్నగారిలాగా పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నా, ఇంకోటి అనుకున్నా, నేవీ ఆఫీసర్ అనుకున్నా, కిక్ ఇవ్వటం లేదు. అదే సినిమా యాక్టర్ అయితే యా అని అనిపించింది అని అప్పటి నుంచి సినిమా మీద దృష్టి పెట్టాను. పెట్టాలంటే నేను లింగులిటుకుంటూ వెళ్ళి 4 ఫోటోలు తీసుకుని ఆఫీస్కి వెళ్తే ఎవడు ఆదరించడు. నేను ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అయ్యానండి, ఆమె ట్రైన్డ్ యాక్టర్ అని అంటే ఎంతో కొంత ఆదరణ ఉంటుంది. రావా కూర్చోండి చేసి టీ అని ఇస్తారేమో అనే ఉద్దేశంతో నేను ఫిలిం ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే అక్కడ నేను అయ్యాను. ట్రైనింగ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఏ ఒక్క రోజు కూడా రమ్మండి, ట్రైనింగ్ పూర్తి అవ్వకుండానే నన్ను నా టాలెంట్ని చూసి ఆయా ప్రొడ్యూసర్లు అప్పటికప్పుడు నాకు వేషాలు ఇవ్వడం మొదలుపెట్టారు. నా ఫోటోలు తీసుకుని ఏ ఆఫీస్కి వెళ్ళలేదు, ఏ ఆడిషన్స్కి వెళ్ళలేదు నేను. బట్
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య పోటీ లేదని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ప్రపంచ దేశంలోనే పోటీ పడే విధంగా అభివృద్ధి చెందాలని సీఎం వ్యాఖ్యానించారు. మనకు మనం పోటీ కాదు, మనం ప్రపంచంతో పోటీ పడే స్థాయికి ఎదిగామని అన్నారు. విడిపోయి పోటీ పడే కంటే కలిసి అభివృద్ధి పథం వైపు నడిస్తే ఖచ్చితంగా మన తెలుగు రాష్ట్రాలు ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తాయన్నారు. హైదరాబాద్లో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభల ముగింపు కార్యక్రమంలో సీఎం మాట్లాడారు.
తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు పోటీ అని నేను ఒక మాట చెప్పదలుచుకున్న, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ప్రపంచ దేశాలతోనే పోటీ పడే విధంగా అభివృద్ధి చెందాలి. ఈరోజు మనకు మనం పోటీ కాదు, మనం ప్రపంచంతో పోటీ పడే స్థాయికి మనం ఎదిగినాము. మన ఆలోచన విధానంలోనే మనం మార్పులు తీసుకొని రావాల్సిన అవసరం ఉన్నది. దానికి అవసరమైన ప్రణాళికలు రచించుకోవాల్సిన అవసరం ఉన్నది. విడిపోయి పోటీ పడే కంటే కలిసి ఉండి అభివృద్ధి పదం వైపు నడుస్తే ఖచ్చితంగా ప్రపంచానికే ఆదర్శంగా ఈ రెండు రాష్ట్రాలు రాణిస్తాయి.
డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే తెలుగుదేశం పార్టీ తన అనుకూల పత్రికలు, సోషల్ మీడియా ద్వారా వైఎస్ జగన్ గారి కుటుంబ సభ్యులపైన ఆయన పిఏ పైన భూ కుంభకోణం ఆరోపణలు చేస్తుందని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి మండిపడ్డారు. హామీల అమలులో విఫలమైన కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో రగులుతున్న అసంతృప్తి నుంచి వారి దృష్టిని మళ్లించేందుకు ప్రతి నెల ఒక అంశంతో ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్కు పాల్పడుతున్నారని అన్నారు.
కూడా భూములన్నీ కూడాను జగన్మోహన్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు, వారి అనుచరులు దోచుకున్నారు. మొత్తం అంతా రాష్ట్రంలో భూమి ఎవ్వరి పేరుతో లేదు, మొత్తం తీసేసుకున్నారనేటువంటి ఒక కలరింగ్ ఇస్తూ నానా హంగామా చేస్తూ ఉన్నారు కొన్ని ఎల్లో మీడియా ఛానల్స్, వారికి సంబంధించినటువంటి కొన్ని పత్రికలు. అసలు ఈ రాష్ట్రంలో రెండే రెండు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రెండు అంశాల మీదుగానే పరిపాలన అనేటువంటి జరుగుతూ ఉంది. ఒకటి diversion politics, diversion, diversion, diversion. నెలకు ఒక చొప్పున ఒక టాపిక్ తీసుకోవడము, దాని చుట్టూ కథలల్లడము, వీళ్ళ మేనిఫెస్టోని, సూపర్ సిక్స్ని, సంక్షేమ పథకాలు ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి వాటిని అమలు చేయకుండా వాళ్ళ పరిపాలనలో అరాచకాలు, అసాంఘిక శక్తులు ఇష్టారీతిలో రాజ్యం ఏలుతుంటే వాటిని అన్నీ మభ్యపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్. ఇక రెండవది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వారి కుటుంబ సభ్యులని, అదేవిధంగా వారితో ట్రావెల్ చేసే వాళ్ళందరినీ కూడాను వారి క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగా ఈ యొక్క రెండు అంశాల మీదుగానే వారి యొక్క పరిపాలన జరుగుతూ ఉంది. మనం చూసాం గతంలో మదనపల్లి ఫైల్స్ అని ఒక నెల ఎత్తుకుంటారు, తిరుపతి లడ్డూలు అని ఒక ఫైల్ ఒక నెలలో, తర్వాత అదాని వ్యవహారం అని ఇంకొక నెలలో, తర్వాత ఆ విధంగా నెలకొకటి చొప్పున నెలకొకటి చొప్పున ఎత్తుకున్నారు. ఈ కొత్త సంవత్సరంలో మొన్న క్యాబినెట్లో క్లియర్ కట్గా తీర్మానం చేశారు. ఏంటివి? ఈ సంవత్సరం తల్లికి వందనం ఎగరగొడుతున్నాము, ఈ సంవత్సరం రైతుకు అన్నదాత సుఖీభవ ఎగరగొడుతున్నాము, రైతు భరోసా ఇవ్వట్లేదు అని క్లియర్ కట్గా చెప్పిన తర్వాత దాని
రాజమండ్రిలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశం జరిగింది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు యాదవ్ పాల్గొని మాట్లాడారు. సమావేశంలో బీసీల హక్కులపై చర్చించారు. బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం, రిజర్వేషన్ల పెంపు, 56 బీసీ కులాల కార్పొరేషన్లకు 500 కోట్ల నిధులు, చట్టసభల్లో 50% రిజర్వేషన్ల వంటి అంశాలపై చర్చించారు. చట్టసభల్లో 50% బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలన్నారు.
మీద పడినా కూడా ఒక యువకుని మాదిరి ఉద్యమాలలో పాల్గొని మరి సంఘానికి అండగా నిలబడ్డ, బీసీలకు అండగా నిలబడ్డ, ఈ రాష్ట్రంలో బీసీల అభివృద్ధి కోసం పాటుపడుతున్న మాకు మహోన్నత నాయకుడు చిల్లంగి వేణుగోపాలన్న గారికి మరి తిరిగి మన రాష్ట్ర కన్వీనర్గా ఆయనని స్వీకరించి మరి ఆ బాధ్యతల్ని గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు సంఘ బలోపేతం కోసం పనిచేయవలసిందిగా ప్రార్థించుతున్నాను.
మధ్యలోకి రండి సార్, మధ్యలోకి రండి సార్, సార్ సార్ మధ్యలోకి రమ్మన్నాను.
ఉండేటువంటి చల్లని వేణుగోపాల్ గారిని మరొక్కసారి రాష్ట్ర కన్వీనర్ గా మా రాష్ట్ర అధ్యక్షులు, ఉద్యమాలే ఊపిరిగా, పోరాటాలే జీవితంగా గత 30 సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య అన్నకి వెన్నంటి ఉంటూ ఉద్యమాల్లో ఒక జాతీయ కన్వీనర్ గా పనిచేసి అనేక పదవుల్లో తన వంతు జాతి ప్రయోజనాల కోసం కృషి చేసి ఈ రోజు రాష్ట్ర అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైనటువంటి వై నాగేశ్వరరావు యాదవ్ గారు మన రాష్ట్ర కన్వీనర్ గా చల్లంగి వేణుగోపాల్ గారిని నియమిస్తూ ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాలతోనే ఇదంతా జరుగుతుంది. నియమిస్తూ నియామక పత్రాన్ని అందించడం జరుగుతుంది. కంగ్రాచులేషన్స్ అన్న. ఈ రోజు నుంచి మా బాడీతో పాటు అన్ని జిల్లాలు తిరిగి బీసీ సంఘం బలోపేతాన్ని కృషి చేయాలని కోరుతున్నాం.
గ్రామాల్లో బార్ల కంటే దారుణంగా బ్రాందీ షాపులు మారాయని చర్యలు తీసుకోవాలని 6 సార్లు ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు చేసినా మొద్దునిద్ర వీడడం లేదని పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి విమర్శించారు. సోమవారం కల్లూరులో మాట్లాడారు. వైసీపీ హయాంలో బ్రాందీ షాపుల్లో సీసాలు పగలగొట్టినట్లు మరోసారి గ్రామాల్లో పర్యటించి బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిని కోరారు.
ఎక్సైజ్ డీసీ గారికి 4 సార్లు ఫోన్ చేసి చెప్పే ఒక విషయంలో ఆమె శ్రీదేవి మేడం అని ఎవరో ఆమె ఉంది, ఆమెకు చెప్పడం జరిగింది. అమ్మా ఇక్కడ బ్రాందీ షాపు బారు కంటే అన్యాయమైంది, ఒక్కసారి మీరు చూడమని చెప్తే మంచిదండి ఖచ్చితంగా చేస్తామని ఇప్పటికి 6 సార్లు ఫోన్ చేశాం. 6 సార్లలో అధికారులు కూడా మొత్తం ఏ విధంగా ఉండారంటే ఏమన్నా వాళ్ళు ఇచ్చే దానిలోకి లాలిచ్చిపడి ఇవన్నీ వదిలిపెట్టేస్తున్నారా. ఎప్పటికైనా అధికారులు మీరు బ్రాందీ షాపు వాడి అతను ఎక్కడైనా ఇంటికి పోయి తాగాల్సిందే తప్ప బ్రాందీ షాపుల దగ్గర తాగాలని ఏమన్నా చట్టం ఉందంటే ఆ చట్టం ఉంటే ఇచ్చేసేయండి, ఎవరేం వద్దనని చెప్పండి. ఆ చట్టం ఏం లేదు కదా, ఆడ మందు తీసుకొని పోయి అక్కడ ఇంట్లోనో ఇంకొకసాట తాగాల్సిందే తప్ప అక్కడ తాగడానికి వీల్లేని పరిస్థితుల్లో బ్రాందీ షాప్ పక్కన ఉండే షాపులలో వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటే అటువంటిది కూడా పట్టించుకునే పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఇప్పటికైనా బీజేపీ నాయకులు ఆ పురంధేశ్వరి ఆమె అధ్యక్షురాలను కూడా కోరేది ఒకటే, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో చాలా అక్క నువ్వు వచ్చి బ్రాందీ షాపులుగా సీసాలు పగలగొట్టినాక ఒక్కసారి నువ్వు పల్లెటూళ్ళకి వచ్చి ఆ బెల్ట్ షాపులు బార్ల కంటే అన్యాయంగా ఉండే దానిని కూడా ఒక్కసారి చూడమని ఆమెను కూడా రిక్వెస్ట్ చేస్తాను.
గత 3 రోజులుగా వేతన ఒప్పందం కోసం, న్యాయమైన డిమాండ్స్ కోసం పేపర్ మిల్ కార్మికులు సమ్మె చేస్తున్న యాజమాన్యం ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తుందని తూగో జిల్లా సిపిఐ కార్యదర్శి తాటిపాక మధు సోమవారం తెలిపారు. కార్మికులు చేస్తున్న సమ్మెకు సిపిఐ, ఏఐటియుసి జిల్లా కమిటీలు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాయన్నారు. భవిష్యత్తులో వారు చేసే పోరాటానికి సిపిఐ, ఏఐటియుసి, వివిధ ప్రజా సంఘాలు అండగా ఉంటాయన్నారు.
గత 3 రోజులుగా రాజమండ్రి ఆంధ్ర పేపర్ మిల్ కార్మికులు న్యాయమైన డిమాండ్స్ కోసం, ముఖ్యంగా వేతన ఒప్పందం కోసం సమ్మె చేస్తున్నారు. వారందరికీ సిపిఐ ఏఐటీయూసీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సమ్మె వారు న్యాయమైన డిమాండ్స్ సాధించే వరకు కూడా సమ్మెను కొనసాగించాలని కూడా మేము వాళ్ళకి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. ప్రధాన కారణంగా గత 5 సంవత్సరాలుగా కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్స్ కోసం అనేక సార్లు పలుసార్లు సమ్మెలు చేశాం, పలుమార్లు ధర్నాలు చేశారు. కానీ ఏ పార్టీ అంటే ఏ పార్టీ ప్రభుత్వ అధికారులు ఉంటే వాళ్ళు ఎవరు న్యాయం చేయలేదు. టీడీపీ కానీ వైసీపీ కానీ కార్మికులు న్యాయం చేయలేదు. ఇప్పుడు మరలా సమ్మెకు దిగారు. మరలా చంద్రబాబు నాయుడు గారు ఏదో కమిటీ వేస్తాను, న్యాయం చేస్తాను అనేది బోగస్, దాన్ని నమ్మకండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి నిజంగా కార్మికుల మీద ప్రేమ ఉంటే యాజమాన్యాన్ని పిలిపించి మీరు తక్షణం ముందు వేతన ఒప్పందం చెయ్యండి అని చెప్పాలి తప్ప కమిటీ వేస్తానంటే ఆ కమిటీ ఎప్పుడు వస్తుంది రిపోర్టు ఏంటో తెలియదు. మనం చేస్తున్న ఉద్యమాన్ని నీరు గార్చడానికే ఇది ఈ కమిటీ, కాలయాపన కమిటీ. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అంతేకాకుండా కార్మికులు కూడా ఒకటే చెప్తున్నాను, లాలూచి రాజకీయాలు నమ్మకండి. గత వైసీపీ ప్రభుత్వం ఏదో చేద్దామని ఆశపడ్డారు మీరు, వాళ్ళు ఏమీ చేయలేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు. యాజమాన్యం, కూటమి పార్టీ నాయకులు వీళ్ళందరూ ఒక చెట్టు కొమ్మలే. అందుకే నేను ఒకటే కోరుతున్నాను, కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు, మొత్తం కార్మిక లోకం ఈ సమ్మెను కొనసాగించండి.
అమలాపురం ఆర్టీసీ డిపోకు ఏడాది కాలంలో 26 కొత్త బస్సులు వచ్చాయని డిపో మేనేజర్ చల్లా సత్యనారాయణమూర్తి తెలిపారు. ఆదివారం డిపోలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ Indra, super luxury, ultra deluxe వంటి బస్సులు ఉన్నాయన్నారు. ప్రస్తుతం డిపోలో 100 బస్సులతో పాటు 38 అద్దె బస్సులతో మొత్తం 138 బస్సులు నడుపుతామన్నారు. రోజు 58,000 కిలోమీటర్ల బస్సులు నడిపి 24 లక్షల ఆదాయం సాధిస్తుందన్నారు.
నమస్కారం అండి. నేను డిపో మేనేజర్ ఏపీఎస్ఆర్టీసీ అమలాపురం అండి. నా పేరు సత్యనారాయణ.
మరి అమలాపురం డిపో ఈ కోనసీమ జిల్లాలో మరి అగ్రస్థానంలో ఉంది. మరి బస్సుల వరకు చూసినట్లయితే ఆర్టీసీ ఒక 100 ఆర్టీసీ బస్సులు, 35 హైర్ బస్సులు, టోటల్గా 135 బస్సులతోటి సుమారుగా 58,000 కిలోమీటర్లు డైలీ ఆపరేట్ చేయడం జరుగుతుంటుంది. 24 లక్షల ఆదాయం రోజువారీ ఆదాయం వస్తుంటుంది. 22,000 మంది పాసింజర్లు డైలీ ప్రయాణం చేయడం జరుగుతుంటుంది. ఇవన్నీ కూడా వివిధ రూట్లు అంటే BHEL కానీ, అట్లాగే ECL కానీ, హైదరాబాద్ బేస్గా తీసుకున్నట్లయితే శ్రీశైలం, తిరుపతి, అట్లాగే వైజాగ్, విజయవాడ, ఇవన్నీ దూర ప్రాంత సర్వీసులు. వీటితో పాటు రాజమండ్రి, కాకినాడ నాన్ స్టాప్ సర్వీసులు, అలాగే ఆల్ స్టాప్ సర్వీస్తో పాటు డిపో ఆపరేట్ చేయడం జరుగుతుంటుంది. మరి ఇటీవల కాలంలో మన గౌరవ శాసనసభ్యులు మన ఎమ్మెల్యే ఆనందరావు గారు కృషితోటి, వారి పట్టుదలతోటి ఈ సంవత్సర కాలంలో 26 కొత్త బస్సులు మనకి రావడం జరిగింది. ఇందులో 2 ఇందిరా బస్సులు, అట్లాగే రెండు అల్ట్రా డీలక్స్ బస్సులు, అట్లాగే 4 ఎక్స్ప్రెస్ బస్సులు, 16 సూపర్ లగ్జరీ బస్సులు, టోటల్గా 26 బస్సులు మనకి అలాట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా సార్ కృషితోటి వచ్చిందే. మరి ఈ 26 బస్సులు కూడా మాకు రావడం వల్ల అంటే 15 సంవత్సరాలు అయినట్లయితే ప్రతి వెహికల్ కూడా స్క్రాప్ చేయడం జరుగుతుంటుంది. మరి అందులో భాగంగా ఇవన్నీ కూడా పాత బస్సులన్నీ తీసేసి కొత్తగా పెట్టుకోవడం జరుగుతుంటుంది. ఇది రావడం వల్ల నాకు మేము సంక్రాంతి ప్లాన్ చేసుకుని చాలా మంచి అవకాశం వచ్చింది. అన్నీ కూడా హైదరాబాద్ తిరిగే రూట్లో కొత్త బస్సులు పెట్టుకోవడం జరుగుతుంది. అటు నుంచి కూడా మేము సంక్రాంతి రిటర్న్ ట్రాఫిక్ గురించి అని, అలాగే
కాకినాడ సీపోర్టు సేజ్ కేసులో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి సోమవారం విచారణకు హాజరయ్యారు. ఈ మేరకు ఆయన బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయానికి వచ్చారు. కాకినాడ సీపోర్టు సెజ్కు సంబంధించి అక్రమంగా షేర్లు బదలాయింపు చేసినట్లు ఆయనపై ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారంపై ఈడీ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి కర్ణాటి వెంకటేశ్వరరావు ఫిర్యాదు మేరకు ఏపీ సిఐడిలో కేసు నమోదైంది. 11. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.